మిగిలి భూమి సాధించే వరకు Visakha Steel Plant మిగిలిన భూమి నిర్వాసితులకు పంపిణీ చేయాలి.
Welcome to Politikos Media. Visakha ఉక్కు పరిశ్రమ ప్రారంభానికి సంబంధించి గాజువాక నిర్వాసితులంతా కూడా అప్పట్లో పేద రైతులు వీరంతా కూడా ఉక్కు నిర్మాణానికి సంబంధించి, ఉక్కు పరిశ్రమకు సంబంధించి వీరంతా కూడా భూములను ఇవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అనేక మందికి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక కేవలం కూలి పనులకే పరిమితమయ్యి ఇప్పటికీ జీవనం సాగిస్తున్నారు. వీరంతా కూడా ఉక్కు ఏదైతే నిర్వాసితుల సంఘం కింద ఐక్యవేదికగా ఏర్పడి అనేక పోరాటాలు చేస్తున్నారు, తమకు ఉపాధి లేదా జీవనభృతి కల్పించాలని. ప్రస్తుతం వీరు ఈ నెల 8వ తేదీన భారీ గర్జన పేరిట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమం వివరాలను ఉక్కు నిర్వాసితుల సంఘం నాయకులు ఉన్నారు మన దగ్గర, వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, మీరు ఈ నిర్వహించబోయే ఐక్యవేదికకు సంబంధించి ఎటువంటి కార్యాచరణ రూపొందించారు?
ఇప్పుడు ఈ నెల ఫిబ్రవరి 8వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి గాజువాక లంకా గ్రౌండ్లో నిర్వాసితులు గర్జన అనేది ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అంటే ఈరోజు ఇదేం కాదు, గత కొన్ని ఏళ్ళు బట్టి స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఈ రోజుకి కూడా మరి రాజకీయ నాయకులు, ఏ రాజకీయ నాయకుడు కూడా మా పక్షాన మాట్లాడుకోవడం చాలా బాధాకరంగా భావిస్తూ, మేము వచ్చిన నాయకులందరికీ కూడా మేము మా యొక్క బాధలు వినిపించుకున్నప్పటికీ కూడా కానీ దీని పరిష్కార మార్గం చూడట్లేదు. వీళ్ళు పోరాటాలు చేస్తారు, లేదా గంటగడి పోరాటాలు చేస్తారు, లేదంటే ఏదో రోడ్డు మీద కూర్చుంటారు, వెళ్ళిపోతారని చూస్తున్నారు తప్ప దీని పరిష్కార మార్గం ఎందుకు ఎతకట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. అందుకనే మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమడుగుతున్నాం అంటే, మీరు అనేక సమస్యల్ని మీరు పరిష్కార దిశగా ఆలోచించేస్తున్నారు. అనేక సమస్యల్ని పరిష్కారం దిశగా ఆలోచించేటప్పుడు ఈరోజు 45 ఏళ్ళు బట్టి స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల సమస్య ఒకటి మేజర్గా ఉంది గాజువాకలో. మరి నిర్వాసితుల సమస్యను ఓన్లీ ఓటు బ్యాంక్గా చూస్తున్నారు తప్ప దీని పరిష్కార మార్గం ఎందుకు చూడట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దీని పరిష్కార మార్గం చూడమని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. లేదనుకుంటే మేము మొన్న మెయిన్ గేట్ దగ్గర పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులతో ధర్నా చేసాం, మొన్న గాజువాకలో భిక్షాటన కార్యక్రమం చేసాం, ఇప్పుడు ఈ కార్యక్రమం చేస్తున్నాం. భవిష్యత్తులో అవసరమైతే మరి నాయకులు ఇంటి ముందే చేసే పరిస్థితి తీసుకురావద్దని మరి కూటమి ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ దీని పరిష్కారం దిశగా, ఇది పెద్ద సమస్య కాదు, 8,000 మంది కుటుంబాలు ఈ రోజుకు 45 ఏళ్ళు పెట్టి ఎదురు చూస్తున్నాం. దీన్ని పరిష్కారం చేయడం కూడా పెద్ద సమస్య కాదు. మా భూములు ఇంకా 19,600 ఖాళీగా ఉన్నాయి. అందుకనే మీరు మాకు ఉద్యోగం ఇవ్వలేదు కాబట్టి ఆ రోజు మా దగ్గర భూమి తీసుకున్నప్పుడు ఉద్యోగం ఇస్తానని తీసుకున్నారు. మరి మీరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఇప్పటికీ 8 ఏళ్ళ బట్టి ఒక నోటిఫికేషన్ లేదు. ఏదో కూలీ నాలి పని చేసుకుంటామంటే స్టీల్ ప్లాంట్లో ఇక్కడున్న స్థానికుల నిర్వాసితులందరినీ కూడా తొలగించడం జరిగింది. అందుకోసం మరి మాకు వీఆర్ఎస్ ఎంప్లాయీస్ అందరికీ వీఆర్ఎస్ ఇచ్చి కోటి రూపాయలు ఇస్తున్నారు. మరి మేమేం పాపం చేసాం? మరి అందుకనే మిగిలిన భూమి ఏదైతే ఉందో ఆ భూమి మా మిగిలిన ఉన్న నిర్వాసితులకు మేము అడుగుతున్నాం. మా ఏదైతే మిగిలిన భూమి ఉందో ప్రతి 6 నెంబర్కి ఎకరం చొప్పున నష్టపరిహారం చెల్లించాలని మేము ప్రభుత్వాలని మేము కోరుతున్నాం. ఈ ప్రభుత్వాలు మరి ప్రతిపక్షంగా ఉండేటప్పుడు కూటమి ప్రభుత్వం నాయకులు అందరూ కూడా మాకు చెప్పున్నారు, ఖచ్చితంగా మీ కూటమి ప్రభుత్వం కానీ వచ్చినట్టయితే మీ నిర్వాసులందరికీ సంపూర్ణమైన న్యాయం చేస్తామన్నారు. మరి ఆ న్యాయం దిశగా ఆలోచించే చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలని కేంద్ర ప్రభుత్వాలు అడుగుతున్నాం. లేదనుకుంటే మరి నిర్వాసితులు కానీ పబ్లిక్ కానీ ఎటువంటి డ్యామేజ్ జరిగినా అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తూ ఫిబ్రవరి 8వ తారీఖున ఈ సభకి నిర్వాసితులు, కార్మికులు, ప్రజా సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మా నిర్వాసితులు పడుతున్న బాధ సాధలు అన్నింటిలో మీరు భాగస్వాములు, మీ మద్దతు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, ఎంతమంది భూముల్ని ఇవ్వడం జరిగింది, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చి, ఇంకా ఎంతమంది మిగిలిపోయి ఉన్నారు?
16,500 మంది కుటుంబాలుగా ఆ రోజు గుర్తించి భూములు ఇచ్చినటువంటి వాళ్ళని, వృత్తులు వదులుకున్న వాళ్ళని ఆర్ కార్డులు ఇచ్చి గుర్తించారు అన్నట్టు. అందులో 8,000 మందికి మాత్రమే ఈరోజు వరకు ఉద్యోగాలు ఇచ్చారు. 3 జనరేషన్లు ముగిసిపోయాయి. సుమారు సుమారు 50 ఏళ్ళ దగ్గర పైబడి వస్తుంది. ఈ పరిస్థితులు ఇంకా 8,500 కుటుంబాలు ఉద్యోగాల కోసం 3 జనరేషన్ల నుండి వెనకబడుతూ ఎదురు చూస్తున్నారన్నమాట. గత 2021లో ప్రైవేటీకరణ 100% ప్రకటించేసింది. 8 సంవత్సరాల నుండి మాకు పర్మనెంట్ రిక్రూట్మెంట్ లేకుండా చేసింది కేంద్ర ప్రభుత్వం. పర్మనెంట్ రిక్రూట్మెంట్ ఉంటే జాయింట్ టెక్నీషియన్ కళాశీల్లో 50% కోటా మాకు ఉండేది. ఈరోజు 8 సంవత్సరాల నుండి అది లేదు. ఉన్నటువంటి ఉద్యోగులను కూడా వీఆర్ఎస్ ఇచ్చి పంపించేస్తుంది. ఇక కాంట్రాక్ట్ లేబర్గా పనిచేసినటువంటి వాళ్ళని కూడా మన నిర్వాసితులను కూడా తొలగించేసి దీన్ని ఖచ్చితంగా ఎవరికొవరికి కట్టబట్టేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు పనిచేస్తున్నారు. కేంద్రమేమో అమ్ముతానంటుంది, రాష్ట్రమేమో నిలబెట్టాము నిధులు తెచ్చామని అంటుంది. ఈ డ్రామాలు మాకు వద్దు. మీరు అమ్ముకుంటారో ఉంచుకుంటారో మాకు అనవసరం. అంటే మేమైతే ఉంచితే మంచిదని మేము కోరుకుంటున్నాం, అది ప్రజల సంపద కాబట్టి ఎవరికి అమ్మొద్దనేసి. అయితే మా సంగతి మాత్రం ఖచ్చితంగా తేల్చాలి. 19,000 ఎకరాలు మిగిలిన భూమి ఖాళీగా ఉంది మా దగ్గర తీసుకున్నది. మా కుటుంబాలు బతకడం కోసం మేము వృత్తులు చేసుకొని బతికేటోళ్ళు, చేతి వృత్తులు చేసుకొని బతికే దేశం భారతదేశం. అలాగే మేము కూడా చేతి వృత్తులు చేసుకొని బతికేటోళ్ళు, వివిధ వృత్తులు చేసుకొని ఏ వృత్తి అయినా కానీ భూమి ఆధారంగానే నడుస్తుంది. మాకు మేము భూమి అడుగుతున్నది ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కో ఎకరం మా వృత్తిని మేము కొనసాగించుకుంటాం. మీరు అలాగే ఉద్యోగాలు ఇవ్వలేరు, మీ నష్టపరిహారాలు మాకు అక్కర్లేదు, మా భూమి మాకు ఇవ్వండి, మా వృత్తి మేము కొనసాగించుకుంటాం. మేమేమి సాతగాని ప్రజలం కాదు. మా తాతలు తండ్రులు పోతూ పోతూ మాకు ఆ కుల వృత్తులను అప్పు చెప్పారు, అవి చేసుకుంటాం. కాబట్టి అవి జరగాలంటే అంటే ఒక్కో కుటుంబానికి ఒక్కో ఎకరం భూమి కావాలి. ఈ భూమి డిమాండ్ ప్రాథమికంగానే మేము ఫిబ్రవరి 8వ తారీఖున సుప్రీంకోర్టు మాజీ జడ్జి గారు గోపాల్ గౌడ్ గారిని ముఖ్య అతిథిగా తీసుకొని ఒక రాష్ట్ర కేంద్ర స్థాయి ఉద్యోగులండ్ ప్రజా సంఘాల నాయకుల్ని పిలిచి ఒక 15 మంది ఇంటలెక్చువల్స్తో మేము బహిరంగ సభ పెడుతున్నాం. ఈ సభకు నిర్వాసిత ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ 8,500 కుటుంబాలతో రావాలి. మన పిల్లల్ని, మన ఆడవాళ్ళని సభలో కూర్చున్న తర్వాత వచ్చినటువంటి ప్రతినిధులు చూసి వాళ్ళకి మనసు కలగాలి. ఖచ్చితంగా ప్రజలందరూ రావాలి. ఈ సభకు అందరూ వస్తేనే కానీ అక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి పెద్దలకు మన సమస్య అర్థం కాదని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. వచ్చినటువంటి ప్రజలందరూ కూడా మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, ఎంప్లాయ్మెంట్ కార్డు రెండు కూడా జెరాక్స్ చేసి తీసుకోండి, ఆధార్ కార్డు సైతం. ఆ పెద్దలకి మనం ఆ వేదిక మీద ఒక మెమోరాండం ఇద్దాం. మెమోరాండం ఇచ్చి కనీసం ఇక్కడ ఓట్లతో గెలిచినటువంటి పాలకులు పట్టించుకోవట్లేదు, కనీసం మీరైనా ఆ కేంద్రం ప్రధానమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి దగ్గరకు కానీ రాష్ట్రపతి గారి దగ్గర కానీ మా సమస్య తీసుకెళ్ళండి అని చెప్పేసి వేడుకుందాము. అందరూ కూడా ఆధార్ కార్డు, ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకురావాలని ప్రజలందరికీ మేము పిలుపునిస్తున్నాం. ఫిబ్రవరి 8వ తారీఖు కార్యక్రమం తర్వాత భవిష్యత్తు కార్యక్రమం కూడా ప్రకటిస్తాం. అది బహుశా నాకు తెలిసి ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యే, ఎంపీల మీదే, స్థానిక గవర్నమెంట్ మీద మా ఇది ఉంటుంది అనేది అయితే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, ప్రజా సంఘాలు మీరు ఎటువంటి మద్దతు ఇస్తున్నారు నిర్వాసితులకు?
ఇది యాక్చువల్గా నేను వీళ్ళల్లో ఒకడిని కాదు, కానీ వీళ్ళ సానుభూతి పరుణ్ణి. నేను కేంద్ర ప్రభుత్వంలో ఒక మాజీ బ్యూరోక్రాట్. వీళ్ళు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారండి. All families they are in BPL, below poverty line. Problem ఏంటంటే వీళ్ళ యొక్క ఆస్తిని దేశం కోసం త్యాగం చేసి ఈ రోజున వీళ్ళు ఆ త్యాగానికి ఫలితంగా తినటానికి తిండి లేని పరిస్థితుల్లో ప్రతి ఇంట్లో ఒక గాథ ఉందండి, దీనగాథ. అది పిల్లల చదువుల విషయం కావచ్చు, పెద్దల ఆరోగ్య విషయం కావచ్చు, పెళ్లి విషయం, ఏదైనా ప్రతి ఇంట్లో కూడా ప్రతి తలుపు తడితే ఒక గాథ వినపడుతుంది మనకి. నేను వీళ్ళ గ్రామాలన్నీ తిరిగాను. అయితే వీళ్ళ పరిస్థితి ఏంటంటే అసలు వీళ్ళనే వాళ్ళు ఉన్నారని అటు యూనియన్లు గుర్తించట్లేదు, ఇటు నాయకులు గుర్తించట్లేదు. వీళ్ళని ఒక ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు. ఆ ఎలక్షన్ టైంకి ఏదో వీళ్ళల్లోనే కొంతమంది శాటిలైట్ నాయకులను తీసుకుంటున్నారు, వాళ్ళకేదో ఫండింగ్ చేయటం ఎట్లాగో అంటే ఇన్ని రోజులు అలా సాగిపోయింది. వీళ్ళు కూడా ఎలా అయిపోయిందంటే ఇంక ఎవరు మాకు చేసేది ఏముంది అని ఒక నిర్లిప్తత వచ్చేసింది వీళ్ళల్లో. బట్ సమూహం 2 ఏళ్ల తర్వాత మళ్ళీ వీళ్ళల్లో ఆ స్పిరిట్ తేగలిగాను. అయితే ఇక్కడ ఇష్యూ ఏంటంటే దీన్ని ముందర ఒక రాష్ట్ర స్థాయి ఇష్యూగా మార్చాలి. ముందర ప్రభుత్వం చెవికి చేరాలి. వీళ్ళు ఇప్పుడు ఎన్నో చెప్పారు, చేసినవి, కానీ ప్రభుత్వం చెవికి చేరటల్లా. అది చేరాలంటే రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రజా సంఘాలని ఒక వేదిక మీదకి తేవాలి. అలాగే భారతదేశంలోనే ప్రజల కోసం పోరాడుతూ పీపుల్స్ జడ్జిగా పేరు పొందిన గోపాలగౌడ గారితో నేను మాట్లాడాను మొన్న ఆయన విజయవాడ వచ్చినప్పుడు గత నెల. ఇలా ఉందండి ప్రాబ్లము, మేము సభ పెడితే రాగలరా అంటే తప్పకుండా వస్తాను మాధు పెట్టు అన్నాడు. ఆయనకి మొత్తం చెబితే ఆయన కూడా చాలా బాధపడ్డారు. ఆయన తర్వాత ఆయన సభ పెట్టి చెబితే ఆయన వస్తున్నారు. అలాగే రాష్ట్రం మొత్తం ఏ ఇబ్బంది కలిగినా ముందర నిలబడే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఆయనతో కూడా మాట్లాడితే తప్పకుండా వచ్చి మీతో నేను ఉంటాను అని చెప్పి ఆయన వచ్చారు. అలాగే మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారితో మాట్లాడిన, అలాగే రైతు కూలీ సంఘం ఝాన్సీ గారు, అలాగే ఏఐకేకేఎంఎస్ కార్మిక కృషి సంఘటన వాళ్ళది సంఘం వాళ్ళు కలకట ఘోష్ గారు ఆయన వస్తున్నారు, ఏకేఎస్ ప్రసాద్ గారు, అలాగే మన కొండారెడ్డి గారు, పీకేఎస్ కొండారెడ్డి గారు, ఇలాగా రాయలసీమ పరిరక్షణ సమితి బొజ్జా దశరథరామిరెడ్డి గారు అని ఉన్నారు, ఆయనకు కూడా చెప్పాను. ఆయన కూడా నాకు మంచి ఆప్తుడు. ఆయన కూడా విని ప్రాంతం ఏదైనా ప్రజల బాధలు ఒకటే కదండి, మేము కూడా వస్తాం. ఇలా అన్ని ప్రాంతాల నుంచి అందరూ నాయకులు వస్తున్నారు. ఇప్పుడు రేపు ఆ వేదిక ఇదిగా మేము ముందర వీళ్ళ యొక్క సమస్య రాష్ట్ర ప్రభుత్వం చేరేటట్టు చేయబోతున్నాం. ఎందుకంటే మామూలు మనుషులం 100 చెప్పినా ఒక ఉన్నతమైన దీనిలో ఉండి ఎన్నో పోరాటాలు చేసిన గోపాలగౌడ గారు కానివ్వండి, లేకపోతే వడ్డే గారు కానివ్వండి, లేకుంటే పూర్ణచంద్రరావు గారు కానివ్వండి, లేకపోతే ఝాన్సీ గారు కానివ్వండి, దశరథరామ, ఇలాంటి వాళ్ళు ఒక్కసారి చెబితే ప్రభుత్వం చెవికి చేరుతుంది. ఆ ప్రక్రియలో భాగంగానే రేపు సభ పెట్టాం పెద్దది, లంకా గ్రౌండ్స్లో పోలీస్ పర్మిషన్ కూడా తీసుకున్నాము. అందరూ కుటుంబాలతో సహా వస్తున్నారు. దానికి ప్రతిగానే బహిరంగ సభ పోస్టర్ కూడా రిలీజ్ చేశాము. ఖచ్చితంగా ఒక ప్రయత్నం అండి ప్రభుత్వం చెవికి వీళ్ళ బాధలు చేరవేయటానికి. చూద్దాం. కాతే ఇది ఒక భారీ ప్రయత్నం. దీని తర్వాత ఇంకా ఇంతకన్నా పెద్ద ప్రయత్నాలు ఉంటాయి. ఆలోచనలో ఉంది ఏం చేయాలన్నది. ఖచ్చితంగా మార్చి నెలలో ఇంకో గొప్ప ప్రయత్నం చూస్తారు మీరు. ఈసారి రాష్ట్రం మొత్తం ఒక్కసారి నిద్రలేచేటట్టుగా.
మీరు చెప్పండి, మీరు స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చారు, ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది, మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మా పరిస్థితి ఏంటంటే 40 సంవత్సరాలు అవుతుంది. మరి మా తాతలు చనిపోయారు, తండ్రులు చనిపోయారు, అన్నదమ్ములు చనిపోయారు. మాకు ఈ భూములు తీసుకొని మాకు ఆర్ కార్డులు ఇచ్చారు. మా ఇంట్లో 3 ఆర్ కార్డులు ఉన్నాయండి. ఇంకా చూస్తే ఆడపిల్లలు మాత్రం ఉన్నాం. మా నాన్నగారికి 8 మంది సంతానం అండి. ఆడపిల్లలు 6 ఉన్నాము. అందుకని ఏంటంటే ఇప్పటికైనా ఇంక మాకు ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎవరున్నారండి? మా ఇప్పుడు ఏంటంటే ఎన్ని మీటింగులు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా, ఎన్ని ధర్నాలు చేసినా ఒకటే తెలియచేసుకుంటున్నాము నిర్వాసితులందరూ. మాకు ఎకరం ఇంకా 19,000 ఎకరాలు ఉంది కాబట్టి మాకు ఇంకా 8,000 మంది నిర్వాసితులు ఉండిపోయాము ఆర్కార్డులు. ఆ 8,000 మందికి కూడా ఒక్కొక్క ఎకరం మాకు భూములు ఇచ్చేస్తే మా బ్రతుకులు మేము బ్రతుకుతామండి. మేము కూడా ఎందుకంటే మేము భూములు ఇచ్చి చాలా నష్టపోయాము. ఎందుకంటే చదువులు లేక, తిండి లేక ఇంతవరకు మేము బ్రతికాము. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ భూములు తీసుకొని మాకు ఉద్యోగాలు ఇస్తుందని నా నమ్మకంతో ఇచ్చాం. ఆనాడు ఇందిరాగాంధీ గారు తీసుకున్నారు. ఆ టైంలో ఇచ్చినాము. ఇప్పటికి 40 సంవత్సరాలు అవుతుంది, ఏం లేవు కాబట్టి ఇంకెవరున్నారు ఉద్యోగాలు చేయడానికి? మాకు లేదంటే ఉద్యోగాలు ఇప్పుడు వరకు చేసిన వాళ్ళకి కోటి రూపాయలు, కోటిన్నర తీసుకుంటున్నారు. మాకు అలాగే ఆ విధంగానే మాకు డబ్బులు అయినా చెల్లించాలి, వన్ టైం సెటిల్మెంట్ చేయాలి, లేదంటే ఎకరం పొలం మాకు ఇవ్వాలి 8,000 మందికి కూడా. రేపు ఫిబ్రవరి జరగబోయే 8వ తారీఖున మాత్రం 8,000 మంది మాత్రము నిర్వాసితులు అందరూ కూడా మరి అక్కడ ధర్నాకి మేము మీటింగ్ పెడుతున్నామండి. ఆ మీటింగ్లో మాకు మా పరిస్థితులు ఆలోచించి, ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఓట్లు వేయించుకొని మమ్మల్ని వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పిస్తున్నారే తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. న్యాయం జరుగుతుందనే ఇక్కడ పల్లా శ్రీను గారికి మా నిర్వాసితులందరూ ఓటేసి అత్యధికంగా మెజారిటీతో గెలిపించారండి. ఎందుకంటే మాకు ధర్నా మేము దీక్షలు చేసినప్పుడు కూర్మన్నపాలెం టెంట్ దగ్గర దీక్ష చేసినప్పుడు chandrababu నాయుడు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారండి. అందుకని ఏంటంటే పల్లా శ్రీను గారు కూడా దీక్షలు చేశారు. నేనున్నాను, ఎందుకంటే ఈ ఊర్లో పుట్టి పెరిగారు, ఆయనకు తెలుసు ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి పల్లా శ్రీను గారు నేనున్నాను, నేను చేస్తాను అని అన్నారు. నేను గెలిస్తే మీకు న్యాయం చేస్తానన్నారు. ఇప్పుడు గెలిచారు ఆయన, 2 సంవత్సరాలు అయిపోతుంది, 2 వెళ్ళి 3 వస్తుంది. మరి ఇప్పుడు దాకా మళ్ళీ మమ్మల్ని రోడ్డు ఎక్కిస్తున్నారే. మమ్మల్ని రోడ్డు ఎక్కించి మా బాధ లేదో చెప్పుకోవటానికి కూడా మాకు అవకాశం ఇవ్వలేదే. మన భిక్ష కార్యక్రమం పెట్టాము, రోడ్డు ఎక్కనివ్వలేదు. మాకంటే పోలీసులే అక్కడ బందోబస్తు ఎక్కువ పెట్టారు. ఇక్కడ దయచేసి ఏంటంటే మోడీ గారికి తెలియదు ఇక్కడ ఎంతమంది ఉన్నామనేది ఏం తెలియదు. ఏంటంటే యూనియన్ ఉన్నారండి, YSR union, Congress union, TDP union, వీళ్ళందరూ యూనియన్ అందరూ ఉన్నారు. ఉన్నా కూడా ఇప్పుడు మా గురించి ఎవరు మాట్లాడట్లేదు. మా గురించి మేమే మాట్లాడుకుంటున్నాం. మా భూములు ఇచ్చి మేమేం తెలియచేసుకొని రోడ్లు ఎక్కుతున్నాము, దీక్షలు చేస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము. ఏమని అంటే మాకు అవకాశం ఇవ్వట్లేదు చెప్పుకోవటానికి కూడా, ప్రజల్లోకి వెళ్ళి మరి చెప్పుకోవటానికి కూడా మాకు అవకాశం ఇవ్వలేదండి. ఇదంతా చాలా అన్యాయం జరుగుతుంది. మరి 8వ తారీఖున మాత్రం మాకు 8,000 మంది కూడా మేము అక్కడ ధర్నాకు వస్తున్నాం కాబట్టి అందులో మా గురించి ఐపీఎస్లు, న్యాయవాదులు, జడ్జెస్, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా వస్తున్నారు కాబట్టి మా పరిస్థితులు ఆలోచించి ఎక్కడి నుంచో వస్తున్నారండి. ఇక్కడ భూములు తీసుకొని అధికారులు, నాయకులు ఓట్లు వేయించుకున్న వాళ్ళు కూడా మాకు ఎటువంటి స్పందించట్లేదు, న్యాయం చేయట్లేదండి. అందుకని మా గురించి ఆలోచించి మరి 8వ తారీఖున అటెండ్ అయిన అందరికీ, అధికారులకి, న్యాయవాదులకి, స్వచ్ఛంద సంస్థలకు అందరికీ తెలియచేసుకునే అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మా గురించి మీరు పోరాటానికి మీరు వస్తున్నారు, మా తరపున మీరు సపోర్ట్ చేయడానికి వస్తున్నారు కాబట్టి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగించుకుంటున్నాను.
మేడం చెప్పండి, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఫైనల్గా చెప్పండి.
నేను సూటిగా ప్రభుత్వాన్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నానండి. ఆ రోజు గెలవకముందు కూటమి ప్రభుత్వం అంతా వచ్చి టెంట్ల కింద కూర్చొని సపోర్ట్ చేసిన మీరు ఈరోజు గెలిచాక ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? డిప్యూటీ సీఎం గారు అయిన పవన్ కళ్యాణ్ గారు 2 లక్షల మందితో అక్కడ భారీ బహిరంగ సభ పెట్టారు. అప్పుడు నేను నిర్వాసితుల వైపే ఉంటా అని చెప్పారు. ఈరోజు గెలిచాక మీరు ఎందుకు సార్ సపోర్ట్ చేయట్లేదు? స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడట్లేదు? నిర్వాసితులకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పి ప్రభుత్వాలను కోరుతున్నానండి.
సో నిర్వాసితులంతా కూడా కోరుకునేది ఒకటే, తమకు స్టీల్ ప్లాంట్ ఏర్పడి ఏళ్ళు గడుస్తున్న తమకు న్యాయం మాత్రం జరగలేదని వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వ అధికారులు పెద్దలు స్పందించి తమకు ఈ వన్ టైం సెటిల్మెంట్ కింద తాము ఇచ్చిన భూములను తిరిగి తమకు వెనక్కి ఇచ్చాలని, లేని పక్షంలో తమకు జీవనభృతి కింద భూములు ఇచ్చేంత వరకు కూడా జీవనభృతి చెల్లించాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఫిబ్రవరి 8వ తేదీన విశాఖలోని గాజువాక లంకా మైదానంలో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తున్నామని, ఈ కార్యక్రమానికి అనేక మంది ముఖ్య అతిథులు వస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తమ గోడును వినిపించుకునేందుకు ఒక వేదికగా ఏర్పాటు చేసుకున్నామని వీరంతా కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.